దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు ప్రభువారి నామములో మీకందరికీ శుభములు కలుగునుగాక. అందరూ బాగున్నారండి? దేవుని మహాకృప మనకందరికీ తోడై మరొక రోజును ఆశీర్వాదకరంగా దేవుడు మనకు దయచేసినందుకు దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథం 34వ కీర్తన 7వ వచనం. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. దేవుడి ఉదయకాలం తెలియచేస్తున్న మాట, ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి చుట్టూ ఆయన ఒక దూతను కావలి ఉంచుతాడు, వారిని రక్షిస్తాడు. దేవునికి భయపడడం అంటే ఏంటి? ఇది భయంకరమైనటువంటి ఒక రౌడీని చూసినట్టు, ఒక గోండాన్ని చూసినట్టు, లేకపోతే ఒక నరహత్య చేసేవాడిని చూసినట్టు కాదు, కానీ గౌరవభరితమైనటువంటి భక్తితో కూడిన భయము, గౌరవార్థమైనటువంటిది. దేవుని మహిమను తెలుసుకొని ఆయన చిత్తానుసారంగా జీవించాలి అన్నటువంటి తాత్పర్యంతో కూడినటువంటి భయం. కాబట్టి బైబిల్ గ్రంథంలో దేవునికి భయపడి దైవాశీర్వాదం పొందిన వారు కోకొల్లలుగా ఉన్నారు. కనుక ఈరోజు మనం ఎక్కడున్నప్పటికీ కూడా, ఏ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా, దేవుడు మనకు అనుగ్రహించిన ఈ రోజును ఆయన చేతుల్లో పెట్టి ఆయన చిత్తాన్ని మన జీవితంలో కోరుకొని దైవ భయం కలిగి ఈ రోజంతా మనం జీవించినప్పుడు దేవుడు మనలను ప్రతి క్షణం ఆయన రక్షించి మనలను నడిపిస్తాడు. అలాంటి గొప్ప కృప దేవుడి ఉదయకాలం మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన మా తండ్రి, స్తోత్రం. మీ అందు భయభక్తులు గల వారి చుట్టూ ఒక దూతను కావలి ఉంచి రక్షిస్తారు అనేది వాస్తవం. దేవానికి స్తోత్రం. విశ్వాసముతో ఈరోజు కొనసాగించడానికి సహాయం చేయండి. ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులను మీ నామములో దీవించండి, ఆశీర్వదించండి. అడుగు పెడుతున్న ప్రతి స్థలములో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మీరే నిలబెట్టండి. నూతనమైన కృప ఈ ఉదయకాలం ప్రతి ఒక్కరికి దయచేసి వారి పనుల్లో, ప్రయాణాలలో, ప్రతి ప్రయత్నములో మీరు తోడుగా ఉండి నడిపించండి. దేవా, సంఘాన్ని బలపరచండి. నూతనమైన కోణములో మీ వాక్యపు శక్తిలో మేము ఎదుగుటకు సహాయం చేయండి. ఆధ్యాత్మికంగా బలపరిచి ఈ రోజంతా కూడా తోడై ఉండి నడిపించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం అండి. దేవుడు మీకు తోడై ఉండి ఈ రోజంతా కూడా మిమ్మల్ని కాపాడి నడిపించును గాక. ఆమేన్.